హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం పప్పు టొమాటో అండి. ఈ పప్పు నార్మల్ పప్పు కాదండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా మార్కెట్లో కొని తెచ్చుకునే పప్పు లాంటిది కాదండి. మొదట్లో మన పెద్దవాళ్ళు, అమ్మమ్మ, తాతయ్యలు, నాయనమ్మలు ఎక్కువ వండుతూ ఉండేవారు కదండి పెసలు. వాటిని వేయించి తిరగల్లో విసిరాక పప్పు అవుతుంది కదండి. సో అలా తయారు చేసిన పప్పు అండి, ఆ పప్పు అండి ఇది. అందువల్ల ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ పప్పులో ఒక 2 ఐటమ్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేశానండి. పెసలండి, పెసరపప్పుతో చేసింది. మనం పెసలు అంటే పెసరట్టుకే వినియోగించుకుంటాం, పెసరట్టుకి వాడుకునేవి అవి కొన్ని హైబ్రిడ్. ఇవి నాటు అండి, నాటు ఉంటాయి కదా, మనం ఊళ్ళల్లో పండిస్తారు కదండి. ఊళ్ళల్లో పెసలు, మినుములు, కందులు ఇలా పండిస్తారు కదా. సో అందులో నాటు పంట ఉంటుంది కదండి, నాటు వేరే హైబ్రిడ్ వేరే ఉంటాయి కదా. సో ఇది నాటు పప్పు అండి. చక్కగా వేయించుకొని దాన్ని తిరగలకి విసిరాక పప్పు అవుతుంది కదండి, ఆ పప్పుతో చేసిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మరి అంత టేస్టీ అయిన పప్పుని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా దీన్ని ఒక బౌల్, ఒక గిన్నెలో వేసుకొని, గిన్నె కానీ లేదా కుక్కర్ మన ఇష్టం అండి. సో ఈ పప్పుని ముందుగా ఇలా ఒక గిన్నెలో వేసుకుందామండి. వేసుకొని దీన్ని శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలండి. చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా అంటే అది తొక్కు లేని పప్పు వండుకుంటాం కదండి, మనం పాలిష్ చేసింది. ఇది అలా కాదండి, పొట్టు ఉంటుంది కదా, లైట్గా దీనికి పైన తొక్కు కూడా ఉంటుంది కదండి. దీన్ని కూడా చెరిగేసుకుంటారండి, తిరగలతో విసిరిన తర్వాత చెరిగేసుకోవాలి. కానీ ఇది మన షాపుల్లో కొనే పప్పు కంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు ఒక 2 సార్లు కడుక్కోవాలండి. ఓకేనండి, ఇప్పుడు 2 సార్లు కడుక్కున్నాం కదండి. ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి. పప్పు ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుందామండి. ఓకేనండి, ఇలా స్టవ్ వెలిగించుకున్నాక మనం ఈ పప్పును పెట్టుకోవాలండి. ఓకేనండి, గిన్నెతో ఈ పప్పును పెట్టుకున్నాం కదా, మనం ఉడికే లోపుగా టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు పప్పు ఉడుకుతుంది కదండి, ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ టొమాటో ముక్కలు వేసుకుందామండి. ఒక 3 టమాటాలు కట్ చేసుకొని. పెసరపప్పు కాబట్టి కొంచెం ఎర్లీగానే ఉడుకుతుంది కదండి, ఎర్లీగా కుక్ అవుతుంది కదా. కందిపప్పు అనుకోండి మనకి టైం పడుతుంది. కుక్కర్ అనుకోండి, కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయిపోద్ది ఇది. సో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కారం వేసుకుందామండి.
సో ఇందులో ఇప్పుడు మనం గుప్పెడు మునగాకు వేసుకుందామండి. ఈ పెసరపప్పు ఏ పప్పులో అయినా సరే వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కొంచెం కడుక్కున్న గుప్పెడంతా మునగాకండి. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఏ పప్పు ఏ రెసిపీ చేసినా కొంచెం వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా మంచి రుచితో పాటు మంచి గుమగుమలాడుతుందండి. ఇప్పుడే ఫుడ్ లాగించేయాలన్నంత టేస్టీగా ఉంటుందండి. సో దీన్ని కాసేపు మూత పెట్టుకుందామండి. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకుందామండి. సో ఒక్కసారి మూత తీసి కలుపుదామండి. మనకి టొమాటోలు కూడా ఉడకాలంటే అప్పుడే ఉప్పు వేసేయకూడదండి. కాసేపు ఇంకా ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. అలా అయితే మనకి అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. తీసుకుందామండి. 10 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. సో దీన్ని ఒకసారి కలుపుదామండి. చక్కగా మన టొమాటోస్, ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయండి. దీన్ని ఒకసారి కిందకి దించి మనం పప్పు అంతా కూడా కలుపుకుంటే అయిపోతుంది. ఓకేనండి, పప్పు అంతా కూడా ఉడికిపోయింది కదా. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. నేను ఎప్పుడు పప్పు చేసినా మునగాకు అయితే డెఫినెట్గా వేస్తానండి. చక్కగా మునగాకు వేసుకోవటం వల్ల కంటి చూపుకు కూడా బాగా మంచిది. కాల్షియం, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది. నేను ఎప్పుడు పప్పు చేసినా సాంబార్ చేసినా మునగాకు ఉంటే తప్పకుండా వేస్తానండి. సో ఇది పప్పు రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. సో ఇప్పుడు తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, జీలకర్ర వేసుకుందామండి. ఒక చెంచా జీలకర్ర అండి. అలాగే ఒక చెంచా ఆవాలు, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, అలాగే నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి పలుకులు, అలాగే కొంచెం ఇంగువండి కొంచెం, నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు.
అలాగే ఇందులోకి కొంచెం మెంతులు ఉంది. నేను పప్పు తాలింపులో ఎప్పుడు ఉప్మా, పప్పు వీటిల్లో తప్పకుండా మెంతులు వేస్తానండి, కొంచెం, ఎక్కువ కాదు. ఈ పోపు అంతా కూడా బాగా వేగాలండి. సో ఈ తాలింపు అంతా కూడా బాగా వేగింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఆ పప్పులో వేసుకుందామండి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసుకుందామండి. సో అంతేనండి, మన టొమాటో పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వేడివేడిగా రైస్లోని నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వేడి ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన టొమాటో పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని రుచి మరి ఇంకే పప్పుకి రాదండి. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.